Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము హనుమాన్ మూవీ రివ్యూని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మనము ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడు కూడా సినిమాలు కానీ సినిమా రివ్యూస్ని కానీ నేరేట్ చేసేటప్పుడు అన్ని వాక్యాలు ప్రజెంట్ సింపుల్లోనే ఉంటాయి. ఎందుకంటే ప్రతిదీ రిపీటెడ్ యాక్షన్ కింద చెప్తుంటాం. అందుకని ఒక ప్రజెంట్ సింపుల్ టెన్స్ వస్తే సినిమాను మొత్తం నేరేట్ చేయొచ్చు, అలాగే రివ్యూ అయినా చెప్పొచ్చు. చూడండి, ఇందులో అన్ని చోట్ల సబ్జెక్టు, వర్బ్ వన్ ఆబ్జెక్టు, అవసరమైతే వర్బ్ వన్కి ఎస్ ఉపయోగిస్తూ ఈ TRANSLATION మొత్తం చెప్పడం జరిగింది. లాస్ట్లో ఏవో కొన్ని క్వశ్చన్స్ మాత్రమే పాస్ట్ సింపుల్లో ఉంటాయి, మిగిలిన మొత్తం స్టోరీ అంతా ప్రజెంట్ సింపుల్లో ఉంది, గమనించండి. సౌరాష్ట్రలో ఉండే మైకేల్కు చిన్నప్పటి నుంచి సూపర్ హీరో అవ్వాలని బలమైన కోరిక. Michael who lives in Saurashtra, సౌరాష్ట్రలో ఉండే మైకేల్ అనడానికి హూ క్లాస్తో ఒక సబార్డినేట్ క్లాస్ పెట్టి హూ ప మైకేల్ ప్రక్కన Michael who lives in Saurashtra ఒక బలమైన కోరిక ఉన్నది అంటే కలిగి ఉన్నాడు. హ్యాజ్ ఎ స్ట్రాంగ్ డిజైర్, ఏమవ్వాలని, టు బికమ్ సూపర్ హీరో. ఎప్పటి నుండి? సిన్స్ ఈ చైల్డ్హుడ్. ఇప్పుడు సెంటెన్స్ మొత్తం కలిపితే Michael who lives in Saurashtra has a strong desire to become super hero since he childhood. అందుకు అడ్డు వస్తున్నారని చిన్నతనంలో తల్లిదండ్రులనే మట్టు పెడతాడు. He kills his parents. తన తల్లిదండ్రులు మట్టు పెడతాడంటే చంపుతాడని. He kills his parents ఎందుకు? As they are trying to stop him. వాళ్ళు ఇతను చేసే పిచ్చి పనులు ఆపడానికి ప్రయత్నం చేసినందుకు గాను వాళ్ళనే చంపేస్తాడు. He kills his parents as they are trying to stop him. ఆ తర్వాత సూపర్ హీరో అయ్యేందుకు రకరకాల ప్రయోగాలు చేయడం ప్రారంభిస్తాడు. ఆఫ్టర్ that అంటే after he kills his parents he starts his activities to become super hero. కానీ అతని ప్రయత్నాలన్నీ విఫలమవుతాయి. But all his trials fail. దీంతో అసలు సిసలు సూపర్ పవర్స్ కనిపెట్టేందుకు వేట మొదలు పెడతాడు. As he fails he starts his hunt to invent real super powers. Cut చేస్తే కథ అంజనాద్రికి మారుతుంది. If it is cut the story goes to Anjanadri. పాలెగాడు గజపతి అకృత్యాల మధ్య నలిగిపోతున్న మారుమూల పల్లెటూరది. It is the village, మారుమూల పల్లెటూరు. It is the village where people are suffering from the atrocities under the ruler Gajapati. In the village where people are suffering from the atrocities, అకృత్యాలంటే atrocities, under the ruler Gajapati. ఇక్కడ పాలెగాడు అంటే it's just like zamindar.
అతనిని ఎదిరించిన వాళ్ళను ఊరి మధ్యలోనే కుస్తీ పోటీల్లో మట్టు పెడుతుంటాడు. అతను చంపుతుంటాడు. He kills ఎవరిని? Whoever opposes him, ఎవరైతే అతన్ని వ్యతిరేకిస్తారో వాళ్ళనల్లా. ఎలా? ఇన్ the wrestling, కుస్తీ పందాల్లో. ఎక్కడ? In the centre of the village. టోటల్గా సెంటెన్స్ తీసుకుంటే he kills whoever opposes him in the wrestling in the centre of the village. ఆ ఊరిలోనే చిల్లర దొంగతనాలు చేస్తూ ఆవారాగా తిరుగుతుంటాడు హనుమంతు. ఈయన hero Teja Sajja. Hanumanthu who commits miscellaneous thefts wanders in the village. తల్లిదండ్రులు లేకపోవడంతో చిన్నప్పటి నుంచి అక్క అంజమ్మే అతన్ని పెంచి పెద్ద చేస్తుంది. As he does not have parents, అతనికి తల్లిదండ్రులు లేకపోవడంతో అంటే he is an orphan. As he does not have parents, he is brought up by his sister Anjamma. హనుమంతుకు మీనాక్షి అంటే చచ్చేంత ప్రేమ. Hanumanthu loves Meenakshi very much. ఆమె ఓ రోజు గజపతికి ఎదురు తిరగడంతో అతను తన బందిపోటు ముఠాతో ఆమెపై దాడి చేయిస్తాడు. As one day she opposes Gajapati, he makes the bandit gang attack her. చేయిస్తాడు అన్నప్పుడు make object verb one system రావాలి. He makes the bandit gang attack her. ఆ దాడి నుంచి మీనాక్షిని కాపాడే ప్రయత్నంలో హనుమంతు తీవ్రంగా గాయపడతాడు. Hanumanthu gets injuries when he tries to save her. అతని బందిపోటు ముఠా నీళ్లలో పడవేయగా దాంట్లో అతనికి ఆంజనేయ స్వామి రక్త బిందువుతో రూపొందిన రుధిరమణి దొరుకుతుంది. When the bandit gang throws him into water, he gets Rudhiramani which is made of the blood of Lord Hanuma. అది తన చేతికొచ్చిన తర్వాత నుంచి హనుమంతు జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. As soon as he gets it to his hand, his life is changed. As soon as he gets it to his hand, అతని చేతికి వచ్చిన తర్వాత his life is changed. తను ఆ మణి ద్వారా ఆంజనేయుడి శక్తులు పొంది హనుమాన్గా మారతాడు. He gets the powers of Lord Hanuma with the mani and he becomes Hanuman. మరి ఆ తర్వాత ఏమైంది? What happens the next? ఆ శక్తులతో అతను చేసిన సాహసాలేంటి? What are the adventures he made with the powers? Hanumanthu దగ్గర ఉన్న రుధిరమణిని చేజిక్కించుకునేందుకు మైకేల్ ఏం చేశాడు? What did Michael do to get the money from Hanumanthu? అతని నుంచి అంజనాద్రికి ఏర్పడ్డ ముప్పును హనుమంతు ఎలా తొలగించాడు? How did Hanumanthu save Anjanadri from the danger which was created by Michael in order to get the money?
ఈ క్రమంలో అతనికి విభీషణుడు ఎలాంటి సాయం అందించాడు? In this process, how did Vibhishana help him? If you want to know all these things, you just go and see the movie.